Welcome back to Karthik Bio Academy YouTube channel. So last వీడియోలో మనం ఈ సాధారణ లక్ష్యాలు, ప్రవర్తన లక్ష్యాల మధ్య డిఫరెన్స్ ముందు వరకు చెప్పుకున్నాము. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ డిఫరెన్సెస్ ఒకసారి మాట్లాడదాము. ఓకే, ఆల్రెడీ సాధారణ లక్ష్యాలు అంటే ఏంటి, ప్రవర్తన లక్ష్యాలు అంటే ఏంటి అనే అంశాన్ని చూసాము. సాధారణ లక్ష్యాలు అంటే మనకి ఎయిమ్, ఒక నిమిషం, aim at the same time goal, aim and goal combined call the okay general objectives అంటాము. ప్రవర్తన లక్ష్యాలు వచ్చేసి వీటిని మనం ఆ స్పెసిఫికేషన్ లేదా స్పష్టీకరణలు అంటాము. సో వీటి రెండింటి మధ్య ఉండేటువంటి డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. ఆల్రెడీ దీని గురించి లాస్ట్ వీడియోలో నేను కంప్లీట్ చేశాను. ఒకసారి జస్ట్ రఫ్గా మనం ఇక్కడ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనకి సాధారణ లక్ష్యాలు ముందు చూద్దాము, తర్వాత అది చూద్దాం. సాధారణ లక్ష్యాలు అనేవి మనకి ఉద్దేశాలు, అదేవిధంగా గమ్యాలు అవుతాయి. ఈ సాధారణ లక్ష్యాలు అనేవి మొత్తం విద్యా కార్యక్రమానికి సంబంధించినవి. మొత్తం విద్యా కార్యక్రమానికి సంబంధించినవి ఏంటంటే మనకి సాధారణ లక్ష్యాలు. సో సాధారణ లక్ష్యాలు అనేవి మనకి మొత్తం విద్యా కార్యక్రమానికి సంబంధించినవి కాబట్టి అన్ని విషయాలకు ఒకే విధంగా ఉంటాయి సాధారణ లక్ష్యాలు. ఓకే, ఫస్ట్ బిట్ అది, ఫస్ట్ లైన్. ఆల్రెడీ ఇది లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది కాబట్టి ఒకసారి చూడండి. అయితే సాధారణ లక్ష్యాల్ని ఎవరు రూపొందిస్తారంటే విద్యావేత్తలు, సామాజికవేత్తలు, మనో అంటే సైకాలజీ లైక్ అటువంటి ప్రొఫెసర్స్ అందరూ కూడా, మనోవిజ్ఞానిక శాస్త్రవేత్తలు కావచ్చు, ప్రభుత్వ పాలకులు, వీళ్ళందరూ కూడా మనకి సాధారణ లక్ష్యాన్ని రూపొందిస్తారు. మరి సాధారణ లక్ష్యాలు ఎలా ఉంటాయి? సామాజిక అవసరాలకు అనుగుణంగా రూపొందించబడతాయి. సో సాధారణ లక్ష్యాలు అనేవి ఎప్పుడు కూడా సామాజిక అవసరాలకు అనుగుణంగా మాత్రమే రూపొందించబడతాయి. మరి ఎలా ఉంటాయంటే వీటి యొక్క పరిధి అనేది చాలా విశాలంగా ఉంటుంది కాబట్టి వీటిని మనం సాధించాలనుకోండి చాలా ఎక్కువ టైం అనేది పడుతుంది. అంటే పరిధి విశాలం కాబట్టి సాధించడానికి దీర్ఘకాలం పడుతుంది. ఓకే, తర్వాత ఈ సాధారణ లక్ష్యాలు, ఉద్దేశాలు లేదా గమ్యాలు అనేవి పాఠశాల పరిధి దాటి ఉండటం వల్ల ఉపాధ్యాయునికి అదేవిధంగా విద్యార్థికి అర్ధరహితంగా ఉంటాయి రెండు కూడా. పాఠశాల పరిధి దాటి ఉండటం వల్ల ఉపాధ్యాయునికిను విద్యార్థికి అర్ధరహితంగా ఉంటాయి ఇవి. ఒక పక్క ఉపాధ్యాయునికి విద్యార్థికి అర్ధరహితంగా ఉండేది మనకి సాధారణ లక్ష్యాలు. అయితే మనకి సాధారణ లక్ష్యాలు అనేవి ఎలా ఉంటాయి అంటే ఉద్దేశాలు గమ్యాలు అనేవి స్కూల్ లోపల వెలుపల కలిపి, అంటే స్కూల్ లోపల సాధించాలి, స్కూల్ బయట కూడా మనం సాధించే విధంగా ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఈ సాధారణ లక్ష్యాలు అనేవి అంటే ఉద్దేశాలు గమ్యాలు అనేవి విస్తృత అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలతో నిర్మించబడతాయి.
సో సాధారణ లక్ష్యాలు అంటే అర్థం ఏంటి? ఒక పక్క గమ్యము, ఒక పక్క ఉద్దేశము, ఈ రెండూ కూడా విస్తృత అర్థాన్ని ఇస్తాయి. కాబట్టి విస్తృత అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలతో నిర్మించబడతాయి మనకి సాధారణ లక్ష్యాలు. ఇది ఏం చేస్తుందంటే బోధన ఎలా చేయాలో ఆ డైరెక్షన్ని తెలియచేస్తుంది సాధారణ లక్ష్యాలు. అయితే దీనివల్ల విద్యార్థి ప్రవర్తనలో ఏమైనా మార్పు ఉంటుందంటే విద్యార్థి ప్రవర్తనలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఇవి ఎక్కువగా అంటే పరిధి విశాలం కాబట్టి దీర్ఘకాలం పడుతుంది కాబట్టి సాధారణ లక్ష్యాల్ని మూల్యాంకనం చేయటం అనేది చాలా కష్టసాధ్యము. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి. సాధారణ లక్ష్యాలు అనేవి పాఠశాల తరగతికి మాత్రమే పరిమితము, ప్రతి విషయానికి వేరుగా ఉంటాయి, ఉపాధ్యాయుడు నిర్ణయిస్తాడు వీటిని. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఇచ్చారనమాట. ఇవి పాఠశాల తరగతికి మాత్రమే పరిమితమయ్యి ప్రతి విషయానికి వేరుగా ఉండేవే సాధారణ లక్ష్యాలు, ఉపాధ్యాయుడు నిర్ణయిస్తాడు ఇక్కడ. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి మనకి ఫర్ ఎగ్జాంపుల్ దాని తర్వాత ప్రవర్తన లక్ష్యాలు. ఆల్రెడీ చెప్పాను ప్రవర్తన లక్ష్యాలు అంటే ఏంటి. మరి ఉద్దేశాలు గమ్యాల నుంచి మనకి వీటిని సాధారణ లక్ష్యాలు అంటాము. సాధారణ లక్ష్యాల నుంచి బోధన లక్ష్యాలు ఏర్పడతాయి. బోధన లక్ష్యాల నుంచి మనకి ప్రవర్తన లక్ష్యాలు అంటే స్పష్టీకరణాలు ఉద్భవిస్తాయి. అవి స్పెసిఫికేషన్ అని చెప్పొచ్చు. మరి ఇవి ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాము. ఇవి కేవలం స్కూల్లో ఉన్నటువంటి ఒక క్లాస్కి మాత్రమే పరిమితమై ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్కి అంటే ప్రతి విషయానికంటే ప్రతి సబ్జెక్ట్కి వేరువేరుగా ఉంటుంది ప్రవర్తన లక్ష్యాలు. ఎవరు నిర్ణయిస్తారు ఇక్కడ? ఉపాధ్యాయుడు అనేవాళ్ళు ఇక్కడ నిర్ణయించడం జరుగుతుంది ప్రవర్తన లక్ష్యానికి. మరి ఈ ప్రవర్తన లక్ష్యాలు ఎలా రూపొందిస్తారంటే విద్యార్థి అవసరాలకు అనుగుణంగా. అదే మనకి సాధారణ లక్ష్యాలు అయితే సామాజిక అవసరాల అనుగుణంగా రూపొందించబడతాయి. కానీ ప్రవర్తన లక్ష్యాలు అనేవి విద్యార్థి యొక్క అవసరాలకు అనుగుణంగా రూపొందించబడతాయి. మరి సాధారణ లక్ష్యాలు ఎవరు రూపొందిస్తారని చెప్పాను ఇక్కడ చూడండి. సామాజిక అంటే సాధారణ లక్ష్యాలను విద్యావేత్తలు, సామాజికవేత్తలు, మనోవిజ్ఞానక శాస్త్రవేత్తలు, ప్రభుత్వ పాలకులు రూపొందిస్తారు. కానీ ప్రవర్తన లక్ష్యాన్ని ఉపాధ్యాయుడు మాత్రమే రూపొందించడం జరుగుతుంది. ఈ సాధారణ లక్ష్యాలు మొత్తం విద్యా కార్యక్రమానికి సంబంధించి ఉంటాయి. కానీ ప్రవర్తన లక్ష్యాలు అనేవి కేవలం పాఠశాల తరగతికి మాత్రమే పరిమితమై ఉంటుంది. ఫోర్త్ పాయింట్ చూద్దాము. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడేది కేవలం ప్రవర్తన లక్ష్యాల గురించి మాట్లాడుతున్నాము. సో ఇవి తక్కువ పరిధి కలిగి ఉంటాయి కాబట్టి తక్కువ టైంలో మనం సాధించవచ్చు. సో తక్కువ టైంలో సాధించవచ్చు అంటే ఖచ్చితంగా మనం మూల్యాంకనం చేయవచ్చు. ఓకే, తర్వాత మనకి తక్కువ పరిధి కలిగి ఉండడం వల్ల తక్కువ సమయంలో మనం సాధించవచ్చు. ఓకే, తర్వాత మనకి తరగతి గదిలో మనం సాధిస్తాం కాబట్టి అటు ఉపాధ్యాయునికి ఇటు విద్యార్థికి చాలా అర్థవంతంగా ఉంటాయి.
అదే అవి పాఠశాల పరిధి దాటి ఉండటం వల్ల సాధారణ లక్ష్యాలు ఉపాధ్యాయునికి విద్యార్థికి అర్ధరహితంగా ఉంటాయి, కానీ ఇవి అర్థవంతంగా ఉంటాయి ప్రవర్తన లక్ష్యాలు. ఓకే, సాధారణ లక్ష్యాలు అనేవి పాఠశాల లోపల వెలుపల కలిపి సాధిస్తాము, కానీ ఈ ప్రవర్తన లక్ష్యాలు అనేవి తరగతి గదిలో మాత్రమే సాధించగలిగేవిగా ఉంటాయి. ఓకే, ఇది నిర్దిష్ట అర్థం ఇచ్చేటువంటి పదాలతో నిర్మించబడుతుంది, కానీ అది సాధారణ లక్ష్యాలు అనేవి విస్తృత అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలతో నిర్మించబడుతుంది. బోధన దిశను తెలియచేసేది సాధారణ లక్ష్యాలు అయితే, బోధన లక్ష్యాన్ని సాధించేవి ప్రవర్తన లక్ష్యాలు. విద్యార్థి ప్రవర్తన మార్పు ఏం కనిపించదు దేంట్లో సాధారణ లక్ష్యాలు, కానీ మనకి ప్రవర్తన లక్ష్యాల్లో విద్యార్థిలో మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దీనిని మూల్యాంకనం చేయటం కష్టం, దీన్ని సాధారణ లక్ష్యాల్ని, కానీ ప్రవర్తన లక్ష్యాల్ని మూల్యాంకనం ఖచ్చితంగా మనం చేయవచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చారంటే మనకి బయాలజీ ఏకకణ జీవులకి ఉదాహరణ ఇవ్వటం ఒకటి, మైక్రోస్కోప్ సహాయంతో లీఫ్లో ఉన్నటువంటి మృదు కణజాలాన్ని అబ్జర్వ్ చేయటం అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇవి రెండు కూడా ఇది ప్రవర్తన లక్ష్యానికి ఎగ్జాంపుల్. ఎందుకు జీవశాస్త్రం ఎక్కడ జీవులు ఉదాహరణ ఇవ్వటం అంటే ఒక తరగతికి చెందింది, ఒక విషయానికి సంబంధించింది అనమాట. ఓకే ఓకే ఇక్కడ ఉపాధ్యాయుడు నిర్ణయిస్తాడు అనేదానికి కొంచెం డౌట్గా ఉంది నాకు, ఇది పక్కన పెట్టేయండి. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకి ఇప్పుడు మనం ఏం చేసామంటే సాధారణ లక్ష్యాలకిను ప్రవర్తన లక్ష్యాలకి మధ్య మనం ఏం చేసామంటే డిఫరెన్స్ చూసాము. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. బోధన లక్ష్యం అనేది ఆల్రెడీ సాధారణ లక్ష్యాల నుంచి మనకి బోధన లక్ష్యాలు వస్తాయి. బోధన లక్ష్యాల నుంచి మనకి ఏమొస్తుంది? ప్రవర్తన లక్ష్యాలు వస్తాయి, అంతే కదా. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఒక ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూడండి. ఒక ఉపాధ్యాయుడు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా బోధన లక్ష్యం ఏర్పాటు చేసుకొని బోధిస్తాడు. అప్పుడు విద్యార్థి అనేవాళ్ళు అభ్యసించి చదివి అతని ప్రవర్తన మార్పు వచ్చిందనుకోండి, దానిని మనం ఏమంటాము? ప్రవర్తన లక్ష్యం అంటాము. అంటే ఒక బోధన లక్ష్యం అనేది ఎలా ప్రవర్తన లక్ష్యంగా మారుతుందంటే మధ్యలో ఒక బోధన లక్ష్యం ఏర్పాటు చేసుకొని విద్యార్థికి బోధిస్తే ఆ విద్యార్థి యొక్క ప్రవర్తన మార్పు రావటమే. ఆ విద్యార్థి దాన్ని చదివి అతని ప్రవర్తన మార్పు తెచ్చుకుంటాడు. అప్పుడు బోధన లక్ష్యాలు అనేవి ఎలా మారుతాయి? ప్రవర్తన లక్ష్యాలుగా మారుతాయి. సో ఇక్కడ ఒక పారా ఇచ్చాడు, ఒకసారి చూద్దాం. ఉపాధ్యాయునికి బోధన లక్ష్యం అనేది చుక్కాని వంటిది. అంటే మనకి చుక్కాని డైరెక్షన్ ఎలా ఇస్తుందో, మనకి ఫర్ ఎగ్జాంపుల్ సముద్రాల పడవలకి డైరెక్షన్స్ ఎలా ఇస్తుందో, అలాగే ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా బోధన చేయాలంటే, టీచింగ్ చేయాలంటే అతనికి ఒక లక్ష్యం ఉండాలి. ఓకే, కాబట్టి ఉపాధ్యాయునికి బోధన లక్ష్యం ఏంటంటే చాలా బోధన లక్ష్యం అనేది అతనికి ఒక చుక్కాని వంటిది అని చెప్తున్నాడు. తన బోధన ద్వారా ఒక టీచర్ బోధించేటప్పుడు విద్యార్థి ముందు ప్రవర్తనకి అంత్య ప్రవర్తనకి స్పష్టమైనటువంటి అంటే ఆశించిన మార్పును సాధిస్తాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక పిల్లవాడు ఆది ప్రవర్తన అంటే స్టార్టింగ్లో బిహేవియర్ ఎలా ఉంది, అతడు బోధించిన తర్వాత అంత్య ప్రవర్తన ఎలా ఉంది అని ఈజీగా అక్కడ టీచర్కి తెలుస్తుంది. సో ఇక్కడ మనకి ఒక విద్యార్థిలో మార్పుకి కారణం ఏంటంటే, అతని ప్రవర్తనలో మార్పు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ బోధన విషయము, కంటెంట్. సో ఇక్కడ బోధన విషయం విద్యార్థి ప్రవర్తనలో మార్పుకి కారణమవుతుంది. విద్యార్థిలో మనం ఆశించినటువంటి ప్రవర్తన ఉంది కదా, అది మార్పును సూచించే భాగం అవుతుంది. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ బోధన విషయం, ఒక కంటెంట్ అనేది ఖచ్చితంగా విద్యార్థి ప్రవర్తనలో మార్పుకి కారణమవుతుంది. కానీ మనం ఏం చేస్తాము, విద్యార్థిలో మనం కొంత ప్రవర్తన మనం ఆశిస్తాము. కాబట్టి విద్యార్థిలో ఆశించినటువంటి ప్రవర్తన మార్పును సూచించే భాగం అవుతుంది. సో విద్యార్థిలో ఆశించినటువంటి మనం అనుకున్నటువంటి ప్రవర్తన అనేది అక్కడ మార్పును సూచించేటువంటి పార్ట్ అవుతుంది. ఓకే, ఈ ప్రవర్తన మార్పులు విద్యార్థుల జ్ఞానం పెరగటము, ఓకే, అవగాహన జరగటము, నైపుణ్యాల ప్రదర్శన, వైఖరులు, అభిరుచులు అభివృద్ధి వంటి లక్ష్యాలు మనం గమనించవచ్చు. ఓకే, కనుక ఇక్కడ బోధన లక్ష్యం అనేది విద్యార్థి అంతిమ ప్రవర్తనకు కారణమవుతుంది. బోధన లక్ష్యం అనేది విద్యార్థి యొక్క అంతిమ ప్రవర్తనకు కారణమవుతుంది. కాబట్టి విద్యార్థి యొక్క ప్రవర్తనలో మార్పును కలగజేసేటువంటి ఏ బోధన లక్ష్యాన్ని కూడా మనం ఏమంటాము, ప్రవర్తన లక్ష్యం అంటాము. కాబట్టి విద్యార్థి ప్రవర్తనలో మార్పును కలగజేసేటువంటి బోధన లక్ష్యాన్నే ప్రవర్తన లక్ష్యం అంటాము. ఓకే, అయితే ప్రవర్తన లక్ష్యం అంటే స్పష్టీకరణలు అని అర్థము. అయితే అంటే విద్యార్థి ప్రవర్తనలో మార్పుని కలగజేసిన ఏ బోధన లక్ష్యాన్నైనా కూడా మనం ఏమంటాము, ప్రవర్తన లక్ష్యం అంటాము. ఇక్కడ ప్రవర్తన లక్ష్యం అంటే స్పష్టీకరణాలు అనేటువంటి అర్థంలో మనం చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ప్రవర్తన లక్ష్యం కదా, ప్రతి ప్రవర్తన లక్ష్యంలో ఒక యాక్టివ్ వెర్బ్ ఉంటుంది, ఒక క్రియాశీల పదం ఉంటుంది. ఆ క్రియాశీల పదం ద్వారా విద్యార్థి ప్రవర్తనలో స్పష్టమైన మార్పును గమనించడం వల్ల మనం ఏమన్నామంటే ప్రవర్తన లక్ష్యాన్ని స్పష్టీకరణ అని కూడా అంటాము. అంటే ప్రతి ప్రవర్తన లక్ష్యంలో ఒక యాక్టివ్ వెర్బ్ ఉంటుంది. ఆ యాక్టివ్ వెర్బ్ ద్వారా విద్యార్థి యొక్క ప్రవర్తనలో స్పష్టమైనటువంటి మార్పుని గమనిస్తాం. కాబట్టి గమనించడం వలన మనం ప్రవర్తన లక్ష్యాన్ని ఏమని చెప్పవచ్చు అంటే స్పష్టీకరణాలు అని కూడా చెప్పవచ్చు. ఓకే, ఇది సో ఇంతవరకు చూసాము. Back to Karthik Bio Academy YouTube channel. తర్వాత మనకి నెక్స్ట్ టాపిక్ ఏంటంటే బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. విద్యా లక్ష్యాల గురించి మాట్లాడాము, ప్రవర్తన లక్ష్యాల గురించి చెప్పాను. తర్వాత ఈ విద్యా లక్ష్యాన్ని ఎవరు క్లాసిఫికేషన్ చేశారు అనేటువంటి అంశం వస్తుంది. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బ్లూమ్స్ విద్యా లక్ష్యాలని 2001 సంవత్సరంలో సవరించడం జరిగింది, 2001లో.
ఓకే, అది ఇంపార్టెంట్. దాని మీద మనకి బిట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాము. సో అన్నీ కూడా మీకు ఆర్డర్లో పెడతాను, మీరు దయచేసి ఒకరోజు ఓపిక పెట్టండి. వీడియోస్లో ఆల్రెడీ దీని ముందో వీడియో ఒకటి ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చాను, అది ఒకసారి చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలాగా క్లాసెస్ మీకు నెంబరింగ్ ఇస్తాను. ఓకే, ఈ నైట్కి అది సెట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఇంపార్టెంట్. అయితే దీనికంటే సవరించబడినటువంటి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు అనేవి రివైజ్డ్ బ్లూమ్ ట్యాక్సానమీ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ చూడండి, దీనికంటే ముందు మనకి ఇక్కడ వర్గీకరణ శాస్త్రం ఏంటో ఇచ్చాడు. వర్గీకరణకి దీనికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాక్సానమీ అంటే ఏంటి? జీవుల మధ్య ఉన్నటువంటి సిమిలారిటీస్ ఉంటాయి కదా, జీవుల మధ్య ఉన్నటువంటి పోలికలు, ఆ జీవుల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల ఆధారంగా కొన్ని జీవుల్ని మనం క్లాసిఫికేషన్ చేస్తాము. దానిని మనం టాక్సానమీ అంటాము, అంతే కదా. ఎలా ఉంటుంది? వృక్ష బాటనీలో కానీ జువాలజీలో కానీ మనకి కింగడం ఉంటుంది, అంటే ఒక ఆర్డర్ ఉంటుందన్నమాట. జాతులన్నీ కలిసి ప్రజాతులు, ప్రజాతులన్నీ కలిసి కుటుంబాలు, క్రమాలు, క్రమాలన్నీ కలిసి తరగతి, విభాగం. విభాగం అంటే మొక్కల్లో ఉంటుంది, వర్గం అంటే జంతువుల్లో ఉంటుంది, ఫైనల్గా రాజ్యం ఉంటుంది. ఇది ఒక వరుస క్రమం అన్నమాట, వరుస క్రమం. అయితే ఈ వరుస క్రమంలో అసలు వర్గీకరణకి మూల ప్రమాణం ఏంటంటే ఇది స్పీసీసు. స్పీసీసు జాతి అనేది వర్గీకరణకు మూల ప్రమాణం అవుతుందన్నమాట. జాతులన్నీ కలిసి ప్రజాతులు, ప్రజాతులన్నీ కలిసి కుటుంబాలు, కుటుంబాలన్నీ కలిసి క్రమాలు, క్రమాలన్నీ కలిసి తరగతి, తరగతి అన్నీ కలిసి విభాగము, విభాగాలన్నీ కలిసి రాజ్యం కింద ఫామ్ అవుతుంది. సో దానిలాగే ఇక్కడ బ్లూమ్స్ అనే శాస్త్రవేత్త విద్యా లక్ష్యాలను వర్గీకరించడం జరిగింది. ఓకే, ఆరోహణ క్రమంలో లేదా అవరోహణ క్రమంలో రెండిట్లో కూడా మనం ఎలా చూసినా ఈ క్లాసిఫికేషన్ మనకి కనిపిస్తుంది. దీనికంటే ముందు కొంత ఇంట్రడక్షన్ ఇచ్చారు, ఒకసారి చూద్దాం. లైన్ టు లైన్ కదా మనకి కాన్సెప్ట్. 1948లో బోస్టన్లో, అమెరికా బోస్టన్లో మనకి అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ ఒక సమావేశం జరిగింది బోస్టన్లో. దీంట్లో కొంతమంది విద్యావేత్తలు, కొంతమంది ఎగ్జామినర్స్, కొంతమంది ఎవాల్యుయేటర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ సమావేశంలో ఏం డిస్కస్ చేశారంటే అకాడమిక్ స్టాండర్డ్ని డెవలప్మెంట్ చేయాలి, విద్యా ప్రమాణాలని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒకటి. స్టూడెంట్ యొక్క పర్సనాలిటీలో, మూర్తిమత్వంలో మనం ఏదైతే మార్పుల్ని ఆశిస్తామో అవి మనకి ప్రవర్తన రూపంలో వస్తాయి కదా. అయితే విద్యార్థిలో మూర్తిమత్వంలో మనం ఆశించినటువంటి మార్పుల్ని ప్రవర్తన రూపంలో బహిర్గతం చేయడం ఇదొక అంశంగా డిస్కస్ చేశారు. అదేవిధంగా స్టూడెంట్ని ఒక ప్రయోజకుడిగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. తర్వాత కొన్ని మంచి మూల్యాంకన విధానాలు అనేటువంటి అంశాలను కూడా అక్కడ డిస్కస్ చేయటం జరిగింది. అయితే ఇది 1948 నుంచి 1956 వరకు చాలాసార్లు మరి కాన్ఫరెన్స్ అయితే జరిగింది. ఓకే, అయితే మనకి దీంట్లో ఇంకా ఈ సమావేశంలో ఏం చేశారంటే వాట్సన్ ప్రవర్తనవాదం, బిహేవియరిజం ఒకటి, వాట్సన్ ప్రవర్తనవాదాన్ని, అదేవిధంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని, సైక్ అనాలిసిస్ కదా, థియరీ ఆఫ్ సైకో అనాలిసిస్, మనోవిశ్లేషణ సిద్ధాంతం సిగ్మండ్ ఫ్రాయిడ్ది, అదేవిధంగా వివిధ బోధన సిద్ధాంతాలు, లెర్నింగ్ థియరీస్, అభ్యాసన సిద్ధాంతాలు, ఎవాల్యుయేషన్ మెథడ్స్ ఉంటాయి, మూల్యాంకన విధానాలు, వీటి గురించి చాలా సుదీర్ఘ మంత్రాలు అనేవి ఇక్కడ జరగటం అయితే జరిగింది. తర్వాత అందరూ కూడా ఒక అంగీకారానికి వచ్చి విద్యా లక్ష్యాలని ఏం చేశారంటే మూడు రకాలుగా విభజించవచ్చు. అది ఎలాగంటే విద్యా విషయక ఒకటి, విద్యా విషయంగా క్లాసిఫికేషన్ చేయవచ్చు, తార్కికంగా క్లాసిఫికేషన్ చేయవచ్చు, మనోవైజ్ఞానిక అంశాల ఆధారంగా మొత్తం విద్యా లక్ష్యాలను మూడు రంగాలుగా, 3 డొమైన్స్, మూడు రంగాలుగా విభజన చేయవచ్చు అని చెప్పేసి అక్కడ ఇది చేశారు. కాబట్టి విద్యా లక్ష్యాలని మనం ఎన్ని రంగాలుగా విభజించవచ్చు, ఇది కూడా ఇంపార్టెంటే, మూడు రంగాలుగా విభజించవచ్చు, 3 డొమైన్స్గా క్లాసిఫికేషన్ చేయవచ్చు. ఓకే, అయితే ఇక్కడ చూడండి, మరి ఈ విద్యా లక్ష్యాలను ఎవరు ముందుగా క్లాసిఫికేషన్ చేశారు అనేది ఖచ్చితంగా ఇయర్ గుర్తుపెట్టుకోవాలి, ఆ సైంటిస్ట్ గుర్తుపెట్టుకోవాలి, మీకు అందరికీ తెలిసిందే. మరి ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్స్ని, విద్యా లక్ష్యాలను దేని ఆధారంగా చేశారని అడుగుతారు. జీవుల వర్గీకరణ ఎలా అయితే చేస్తామో, అలాగే ఈ విద్యా లక్ష్యాలను వర్గీకరణ చేయటం జరిగింది. ఎవరు చేశారంటే అమెరికా దేశానికి చెందినటువంటి ఒక విద్యావేత్త, గొప్ప విద్యావేత్త Benjamin S Bloom. Benjamin S Bloom అనేటువంటి అమెరికా విద్యావేత్త మరి ఈ విద్యా లక్ష్యాలని జీవుల వర్గీకరణ ఆధారంగా క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. ఎప్పుడు అది? 1956లో. తరువాత మనకి 2001లో బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాలని వర్గీకరణ సవరించడం జరిగింది, రివైజ్ చేయడం జరిగింది. ఈ 2001 అనేటువంటి ఇయర్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 1956లో విద్యా లక్ష్యాలను జీవుల వర్గీకరణ ఆధారంగా బెంజమిన్ ఎస్ బ్లూమ్ అనేటువంటి అమెరికా విద్యావేత్త క్లాసిఫికేషన్ చేయటం అయితే జరిగింది. దీనిని మనం ఏమంటాము? బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ, Bloom's taxonomy of educational objectives అని చెప్తాము. Bloom's taxonomy of educational objective అని చెప్తాము. అవి ఏంటని అడుగుతారు. కాగ్నిటివ్ డొమైన్ ఒకటి, రంగం అంటే డొమైను, ఎఫెక్టివ్ డొమైన్ ఒకటి, psychomotor domain. Exam point of వ్యూలో ఈ రంగాల్లో ఉన్నటువంటి లక్ష్యాలు ఏదైతే ఉంటాయో వాటిని ఒక ఆర్డర్లో పెట్టండి, వాటి యొక్క కాన్సెప్టు అడగటం జరుగుతుంది. ఎక్కువ క్వశ్చన్స్ అనేవి మానసిక చలనాత్మక రంగము, సైకోమోటర్ డొమైన్ మీద అడుగుతారు. ఈ సైకోమోటర్ డొమైన్లో మనకి హస్తలాఘవ నైపుణ్యం ఒకటి ఉంటుంది, దాని మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలని వర్గీకరణలో మనకి ఎన్ని విద్యా లక్ష్యాలని 3 రంగాలుగా డివైడ్ చేశారు. ఒకటి సంజ్ఞాన లేదా జ్ఞానాత్మక రంగం అని, కాగ్నిటివ్ డొమైన్ అని, భావావేశ రంగం ఎఫెక్టివ్ డొమైన్ అని, మానసిక చలనాత్మక రంగం సైకోమోటర్ డొమైన్గా ఇక్కడ క్లాసిఫికేషన్ చేయటం జరిగింది. సో దీని యొక్క క్లాసిఫికేషను అన్నీ కూడా ఈ నైట్ నేను అప్లోడ్ చేస్తాను. Okay, thank you.